మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఇవాళ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు భూమి పూజ జరగనుంది. ఉదయం 11 గంటలకు భూమి పూజ చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి సహా పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు కోసం సెక్రటేరియట్లో సీఎం చూసిన ప్రదేశంలోనే ఈ విగ్రహావిష్కరణ జరగనుంది. ఈ సంవత్సరం డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఇవాళ భూమి పూజ చేయనున్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఇవాళ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు భూమి పూజ జరగనుంది. ఉదయం 11 గంటలకు ఈ పూజ చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి సహా పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరవుతారు. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు కోసం సెక్రటేరియట్లో సీఎం చూసిన ప్రదేశంలోనే ఈ విగ్రహావిష్కరణ జరగనుంది. ఈ సంవత్సరం డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఇవాళ భూమి పూజ చేస్తారు.